Hello gold lovers, మీ అందరికీ ఎంతో ఇష్టమైన PJE ఎక్స్క్లూజివ్ పన్నా జ్యువెలర్స్లో మనం ఉన్నాము. సో ఈ షాప్ అడ్రస్, డీటెయిల్స్, ఎవ్రీథింగ్ వెబ్సైట్తో సహా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే Panna jewellers eighth anniversary celebrations జరుగుతున్నాయి. ఈ సందర్భంగా బిగ్గెస్ట్ ఆఫర్ అనుకోవచ్చు. అసలు గోల్డే పరుగులు పెడుతోందంటే గోల్డ్ను మించి సిల్వర్ పరుగులు పెడుతోంది. ఈ టైంలో ఎంతైతే గోల్డ్ పర్చేస్ చేస్తామో దానికి ఈక్వల్గా సిల్వర్ని ఇక్కడ ఫ్రీగా ఇస్తున్నారు PJE ఎక్స్క్లూజివ్లో ఏప్రిల్ ఎండింగ్ వరకు కూడా అనమాట. సో చాలా పెద్ద ఆఫర్ అండి ఇది. ఎవరైనా కానీ వస్తున్నటువంటి అక్షయ తృతీయ కావచ్చు, మ్యారేజ్ సీజన్ కావచ్చు, లేదా గోల్డ్ పెరిగిపోతుంది కాబట్టి ఇప్పుడే కరెక్ట్ కొనుక్కోవడం అని చాలామంది అనలిటిక్స్ చెప్తున్నటువంటి నేపథ్యంలో ప్లాన్ చేసుకుంటే మాత్రం ఈ వీడియోలో బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఆఫర్నైతే ఈ మంత్ ఎండింగ్ లోపల యూటిలైజ్ చేసుకోండి. డీటెయిల్స్ అన్నీ కూడా స్క్రీన్ మీద ఉన్నాయి. Secunderabad ప్యారడైజ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే ఉంటుందండి panna jewellers PJE exclusive. మీరు ప్యారడైజ్ దగ్గర మెట్రో దిగితే మాత్రము ఎంజీ రోడ్ వైపు వస్తే ఈ షోరూమ్ మీకు అక్కడే ఎదురుగా కనిపిస్తుంది, ఆపోజిట్లోనే.
హలో, నమస్తే, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? సో ఇవాళ అయితే కంటే కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోలో మీరందరూ ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నటువంటి కంటే కలెక్షన్, ఎందుకంటే పీజేఈలో లైట్ వెయిట్ జ్యువెలరీకి ఎలా అయితే పెట్టింది పేరు, ఇక్కడైతే మాత్రం కంటే కలెక్షన్స్కి కూడా అంతే మన హైదరాబాద్లో బిగ్గెస్ట్ షోరూమ్ అనమాట. ఇక్కడ ఉన్నన్ని కలెక్షన్ మీకు ఎక్కడా కనిపించదండి. అందుకే ఎవరైతే తక్కువలో గోల్డ్ బేర్ చేయగలం అని అనుకుంటారో, గోల్డ్ వాళ్ళకుండే కలెక్షన్లో కంటే ఒక్కటైనా ఉండాలి అనుకుంటారో వాళ్ళ కోసం ఈ టూ త్రీ డేస్లోనే వచ్చినటువంటి న్యూ అరైవల్స్ అన్నీ కూడా, న్యూ డిజైన్స్ అన్నీ కూడా చూపించబోతున్నాను. మీ అందరికీ తెలుసు కదా, ఆఫర్ ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పిన తర్వాత ఎంతోమంది షోరూమ్ని విజిట్ చేయడం కూడా జరిగింది. పన్నా జ్యువెలర్స్కి ఎవరైతే విజిట్ చేస్తారో ఈ ఏప్రిల్ ఎండింగ్ లోపల వాళ్ళందరికీ కూడా ఎయిత్ యానివర్సరీ సేల్తో పాటుగా అక్షయ తృతీయ, ఫర్దర్గా మ్యారేజ్ సీజన్ కూడా నడుస్తుంది కాబట్టి బిగ్గెస్ట్ ఆఫర్ అండి. మీరు ఎన్ని గ్రామ్స్లో గోల్డ్ అయితే పర్చేస్ చేస్తారో అన్ని గ్రామ్స్లో సిల్వర్ని మీకు గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ బ్యూటిఫుల్ ఆఫర్ అయితే ఇప్పుడు కంటేల కోసం ఎవరైతే షాపింగ్ చేస్తారో వాళ్ళు కూడా యూటిలైజ్ చేసేసుకోండి. ఆలస్యం చేయకుండా కంటే కలెక్షన్ మొత్తం చూపించేస్తాను, వచ్చేయండి. సో ఫస్ట్ కలెక్షన్ అయితే చూపిస్తాను. నేను మళ్ళీ చెప్తున్నా, మీరు ఆల్రెడీ ఎప్పుడైనా పన్నాలో షాపింగ్ చేసి ఉన్నా, కొత్తగా చేస్తున్న వాళ్ళైనా, ఇవాళ ఈ వీడియోలో చూపించే కంటే కలెక్షన్ మొత్తం కూడా కొత్తగా వచ్చినటువంటి ఇరవైకి పైగా డిజైన్స్ అండి. సో మీరు ఏది తీసుకున్నా కూడా అది ఎక్స్క్లూజివ్ అవుతుంది, ఇప్పుడు మాత్రమే మనకి వచ్చినటువంటి కలెక్షన్ అవుతుంది. సో ఖచ్చితంగా కంటే కొనాలనుకున్న వారు మాత్రం ఇప్పుడు ప్లాన్ చేసుకోండి. ఫస్ట్ ఇది చూడండి, మీరందరూ బాగా గోల్డ్ మీద నాలెడ్జ్ ఉండే వాళ్ళు గుర్తుపట్టే ఉంటారు. మనం జాలీ సెట్స్లో ఈ పెండెంట్ని చూస్తూ వచ్చాం. పర్ల్స్ తోటి జాలీ సెట్లో ఈ పెండెంట్ బాగా మోస్ట్ ట్రెండింగ్ అనమాట.
జస్ట్ ట్వంటీ ట్వంటీ వన్ గ్రామ్స్లో మనం ఇది చూసేవాళ్ళం. ఇప్పుడు దీనికి కంటేని యాడ్ చేసి కేవలం నైన్టీన్ గ్రామ్స్కే ఈ కంటే అనేది వచ్చేస్తుంది అనమాట. దీనికి ఇయర్ రింగ్స్ కూడా చూసారా, ఇక్కడే పేరప్ చేసుకోవచ్చు. అండ్ నేను చూపించే ఏ కంటేకైనా మీరు ఇక్కడ ఇయర్ రింగ్స్ని పేరప్ చేసుకోవచ్చు అండి. మీరు అలా వచ్చేసినా కూడా వందల డిజైన్స్ ఉంటాయి. లేదా మీరు తీసుకున్న కంటేకి రిలేటెడ్గా కస్టమైజ్ చేయించుకోవాలి అనుకున్నా మనకు పన్నా జ్యువెలర్స్లో కస్టమైజేషన్ ఫెసిలిటీ ఉంది. సో ఫోర్టీన్ గ్రామ్స్లో ఇంకొక బ్యూటిఫుల్ కంటే చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. ఇదిగో పచ్చి స్టోన్ లాగా అనిపిస్తుంది కానీ జస్ట్ మనకి వైట్ సీజెడ్ తోటే వచ్చింది. ఇదంతా పర్ల్స్ వచ్చాయన్నమాట. కొంచెం హెవీ లుక్ని తీసుకొచ్చేటువంటి లైట్ వెయిట్ కంటే అనమాట. ఇది మనకి జస్ట్ ఫోర్టీన్ గ్రామ్స్కే వచ్చేస్తుంది. చూసారా, ఇక్కడ గ్రీన్ కలర్లో స్టోన్ ఇచ్చి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో సింపుల్గా అనమాట, మన పిల్లలకైనా మనం ఏదైనా అకేషన్కి అప్పటికప్పుడు ఫంక్షన్కి పెట్టుకొని వెళ్ళడానికైనా ఈ కంటేలు అనేవి ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండి, చాలా బాగుంటుంది. చాలా తక్కువ గ్రామ్స్లోనే మీకు నేను కలెక్షన్ చూపిస్తున్నాను కాబట్టి బాగా డీప్గా అబ్జర్వ్ చేసి మీకు నచ్చిందైతే ఆన్లైన్ త్రూ కూడా షాపింగ్ చేసుకోండి. సో చూడండి, ఇది ప్రీషియస్ అయితే కాదండి, సెమీ ప్రీషియస్లో అనమాట. నవరతన్ మొత్తం కూడా ఒకే పెండెంట్లో వచ్చింది. చక్కగా ఇదంతా పర్ల్స్ వచ్చినటువంటి కంటే అనమాట. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది కదా. జస్ట్ థర్టీన్ గ్రామ్స్ అనమాట. ఎంత సింపుల్గా చక్కనైనటువంటి డీసెంట్ లుక్ ఇస్తుందో చూసారా. థర్టీన్ గ్రామ్స్లో మనకి కంటే అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ చూపిస్తాను. సో చూడండి, ట్వెల్వ్ గ్రామ్స్లో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ మీకు ఇక్కడ చూపిస్తున్నాను. పెండెంట్ కూడా ఎంత బాగా వచ్చిందోనండి. ఇదంతా సీజర్స్తో వచ్చిందనమాట. కింద చిన్న చిన్న పర్ల్స్ వచ్చాయి. ఒకే ఒక్క పెండెంట్తో ఉంటుంది కదా కంటే కలెక్షన్ అంతా మనకు తెలుసు. సో దీనిపైన ఉండే డిజైన్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. కేవలం పన్నెండు గ్రాములు అనమాట. పన్నెండు గ్రాములకి ఈ కంటే వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూసారా. ఏ అకేషన్కైనా, ఏ ఏజ్ గ్రూప్కైనా, మనకు పిల్లలకి పెట్టాలన్నా, మనం పెట్టుకోవాలన్నా, ఇంట్లో పెద్దవాళ్ళు పెట్టుకోవాలన్నా ఆల్ ఏజ్ గ్రూప్స్కి సెట్ అయ్యేవి కంటేస్ అనమాట. అందుకే ఖచ్చితంగా గోల్డ్ వాళ్ళకుండే కలెక్షన్లో ఇప్పుడు కంటే ఒక్కటైనా ఉండాలి అని ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. సో కేవలం ట్వెల్వ్ గ్రామ్స్. వావ్, కొత్త కొత్త కలెక్షన్ కదా, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. పదిహేను గ్రాములండి. చూడండి ఈ పెండెంట్ ఎంత డిఫరెంట్గా వచ్చిందో. మనకి ఏది గుచ్చుకుంటుంది అనేటువంటి భయం కూడా లేదండి. పెండెంట్లు కూడా ఎంత బాగా డిజైన్ చేశారు. సో చూడండి, సింపుల్గా అమ్మవారి క్యార్వింగ్ ఎంత బాగుందో చూస్తున్నారా. యాంటిక్లో ఇచ్చారు మధ్యలో అమ్మవారిని, చుట్టూ కూడా మంచి గోల్డ్ చక్కగా ఎలివేట్ అవుతూ అనమాట ఈ కంటే అనేది. ఇది ఫిఫ్టీన్ గ్రామ్స్కి వస్తుంది. ఎందుకంటే పెండెంట్ చాలా చాలా బాగుంది. అమ్మవారిది విగ్రహంలాగా చిన్న రూపం అనేది ఇక్కడ వచ్చింది కదా. సో మనకి ఇది ఫిఫ్టీన్ గ్రామ్స్కి వచ్చేస్తుంది అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూస్తున్నారా, సింపుల్గా నీట్గా చాలా బాగుంది. సో శారీస్కైనా లెహంగాస్కైనా డ్రెస్సెస్కైనా కంటే అనేది ఇప్పుడు మనకి డ్రెస్కి కూడా బాగుంటాయి కదా, అందరూ పెట్టుకుంటున్నారు. చూడండి, గ్రీన్ రెడ్ స్టోన్ తోటి వచ్చింది, సింపుల్గా వచ్చిందనమాట. ఎంత బాగుందో చూసారా. ఈ పెండెంట్ కూడా లైట్ వెయిట్లో నీట్గా చక్కగా. ఈ దీనికి మంచి హెవీగా చాంగ్బాలిని కానీ పేరప్ చేసామనుకోండి, చాలా బాగా సెట్ అయిపోతుంది. ఇది జస్ట్ సిక్స్టీన్ గ్రామ్స్ అనమాట. సిక్స్టీన్ గ్రామ్స్కి మనకి ఇంత బ్యూటిఫుల్ కంటే అనేది వచ్చేస్తుంది. నేను చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా న్యూ అరైవల్స్ అండి. సో మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే మీరు ఎన్ని గ్రామ్స్ అయితే స్పెండ్ చేస్తారో గోల్డ్ మీద అన్ని గ్రామ్స్లో సిల్వర్ అనేది ఇప్పుడు గిఫ్ట్గా ఇస్తున్నారు pje ఎక్స్క్లూజివ్లో అనమాట. సో ఆన్లైన్ షాపింగ్ కూడా ఉంది, ఆఫ్లైన్ షాపింగ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ ఇచ్చాను. ఏప్రిల్ థర్టీయత్ లోపల వచ్చి ఆఫర్ని అయితే యూటిలైజ్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తా. ఓన్లీ నైన్ గ్రామ్స్లో కంటే చూపినా చూడండి, పిల్లలకైనా మీకైనా రోజు వేసుకోవాలన్నా బాగుంటుందన్నమాట. మెడకి పెట్టుకోవడానికి, చిన్న చిన్న పూజలు మన ఇంట్లో జరిగినా, ఎక్కడికైనా చిన్న చిన్న అకేషన్స్కి వెళ్ళినా ఎంత బాగుంటుందో చూసారా. అమ్మవారు ఎంత బాగా యాంటిక్లో మధ్యలో వచ్చారో, చుట్టూ స్టోన్స్ వచ్చి ఇలా పర్ల్స్ అవి వచ్చి కేవలం నైన్ గ్రామ్స్ అనమాట. నైన్ గ్రామ్స్కి ఎంత బాగుందో చూసారా, ముద్దుగా చక్కగా. కంటే సరదా తీర్చుకోవాలి, మా దగ్గర గోల్డ్కి స్పెండ్ చేసేంత లేదు అని అనుకునే వారికి బెస్ట్ ఆప్షన్ అనమాట. సో నైన్ గ్రామ్స్కి మనకి కంటే వచ్చేస్తుంది. చాలా బాగుంది కదా. ఇది చూడండి, లెవెన్ గ్రామ్స్కే వస్తుంది కంటే. ఎంత బాగుందో చూడండి పెండెంట్. కొత్తవి కదా అన్నీ, మొత్తం మీరు ఇప్పుడు చూస్తున్న డిజైన్స్ అన్నీ కూడా కొత్త కలెక్షన్ అండి. పాతది ఏది కూడా మీకు నేను చూపించట్లేదు. చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న ఫ్లవర్స్, గ్రీన్ బీడ్స్. మీకు కావాలంటే ఈ బీడ్స్ని కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఈ డిజైన్ కానీ ఎంత బాగుందో చూసారా. కేవలం అంటే కేవలం పదకొండు గ్రాములు, పదకొండు గ్రాములకే వచ్చేస్తుందండి ఈ కంటే. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు కస్టమైజేషన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. గ్రీన్ బీడ్ అయితే పంప్కిన్ షేప్లో ఇచ్చారనమాట. మీకు ఎలా కావాలంటే బీడ్ అయినా పర్ల్ అయినా, ఇప్పుడు నా మెడలో వేసుకున్నట్టు పర్ల్స్ని ఇక్కడ యాడ్ చేయించుకోవాలి ఈ కంటేకి అనుకున్నా కూడా చక్కగా మీకు ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేయించుకోవచ్చు. మంచి చాంగ్బల్ ఇయర్ రింగ్స్ని కానీ పేరప్ చేశారనుకోండి, హెవీ లుక్ తీసుకొచ్చేస్తుంది అనమాట అకేషన్ని బట్టి. ఇంకొకటి చూడండి, ఫోర్టీన్ గ్రామ్స్లో అనమాట. కొంచెం మనకి పెండెంట్ అనేది సాలిడ్గా వచ్చిందండి. ఈ క్యార్వింగ్ని బట్టి మీకు అర్థమైపోయి ఉండాలి. ఇక్కడ చిన్న నెమలి లాగా వచ్చింది, ఎంత బాగుందో. కొంచెం ఈ పెండెంట్ అయితే సాలిడ్గా అనిపిస్తుంది. ఫోర్టీన్ గ్రామ్స్ అనమాట. ఎంత బాగుందో చూడండి ఈ కంటి డిజైన్ అనేది. అసలు కంటి డిజైన్స్ అయితే మాత్రం మనకి పన్నా జ్యువెలర్స్లో సూపర్బ్ కలెక్షన్ ఉంటుందండి. నాకు ఇక్కడ ఎక్స్క్లూజివ్గా త్రీ ఫోర్త్ నెక్లెస్లు అయినా, కంటే కలెక్షన్ అయినా, బ్లాక్ థ్రెడ్తో ఉంటుంది చూడండి కలెక్షన్, అవి కూడా చాలా చాలా ఇష్టం అనమాట. ఎప్పుడైనా ఫ్యూచర్లో మనం మళ్ళీ వీడియో చేసినప్పుడు బ్లాక్ థ్రెడ్ కూడా మీకు నేను చూపిస్తాను. అందులో కూడా కొత్త కలెక్షన్ వచ్చింది. త్రీ ఫోర్త్లో రీసెంట్గా మీకు నేను చూపించాను కదా. సో ఇప్పుడు ఈ ఆఫర్ వైజ్ కావచ్చు, లేదా Akshaya Tritiya shopping, next marriage season కావచ్చు, కొత్త కొత్త కలెక్షన్ అయితే వచ్చిందండి పన్నా జ్యువెలర్స్లో. తప్పకుండా విజిట్ చేయండి, మీకు అన్నీ కూడా నచ్చుతాయి. అందులోనూ లైట్ వెయిట్ జ్యువెలరీకి పెట్టింది పేరు panna jewellers, నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు. చూడండి, పెద్ద పెద్ద పెండెంట్స్ మాకు ఇష్టం ఉండదు, బట్ కంటే సరదా తీర్చుకోవాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ ఇది. చిన్న పెండెంట్ వచ్చింది చూసారా, ఎంత బాగుందో. చక్కగా టెన్ గ్రామ్స్లోనే వచ్చేస్తుందండి. ఒక తులం స్పెండ్ చేస్తే మనకి కంటే వచ్చేస్తుంది అనమాట. చూడండి, స్కీమ్స్ వేసి కూడా హ్యాపీగా కొనుక్కోవచ్చండి ఇలాంటివన్నీ కూడా. సో మనకి టెన్ గ్రామ్స్ అంటే మంత్లీ మనం ప్లాన్ చేసుకున్నాము అంటే కనుక ఒక సెవెన్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అలా ప్లాన్ చేసుకున్నా ఈ కంటే సరదా అయితే మాత్రం తీర్చుకోవచ్చు. నాకు పర్సనల్గా చాలా ఇష్టం, చూద్దాం ఎప్పుడు కొంటాను అనేది. ఇదిగో నెక్స్ట్ ఇంకోటి చూడండి, పెండెంట్ ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది చూసారా. ఇది కూడా మనకి సిక్స్టీన్ గ్రామ్స్లో వస్తుందన్నమాట. ఎక్కడ కూడా స్మాల్ కనెక్షన్ తోటి ఇది ఇచ్చారు. దీన్ని మంచి ఇయర్ రింగ్స్తో ఒక ఫైవ్ గ్రామ్స్ సిక్స్ గ్రామ్స్లో ఇయర్ రింగ్స్ని కానీ తీసుకొని పేరప్ చేసామంటే హెవీ లుక్ ఇచ్చేస్తుంది అనమాట. చూడండి, పచ్చీస్ వర్క్లా అనిపిస్తూ ఉంది, ఏదో డైమండ్ లాగా మెరిసిపోతూ ఉంది. కావాలంటే కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. సింపుల్గా వచ్చేసింది అనమాట కంటే అనేది. చాలా బాగుంది కదా. ఇప్పుడు నవరత్న బాగా ట్రెండింగ్ కదా, సో అందుకే ఏదైనా జ్యువెలరీ తీసుకుంటే నవరత్నాలు మొత్తం ఒక దానిలో ఉండాలనుకుంటున్నారు. కంటేలో కూడా వచ్చేసింది చూడండి ఎంత బాగుందో. అయితే ఇది ప్రీషియస్ కాదండి, మీకు ఒకవేళ నిజంగా మొత్తం నవరత్నాలు దీనిలో రావాలి అని ఎవరికైనా కోరిక ఉంటే కనుక జస్ట్ మీరు షేర్ చేసుకోండి, కస్టమైజేషన్ ఉంటుంది. ప్యూర్ నవరత్నాల్ని కూడా మీరు ఇక్కడ ఈ ప్లేస్లో రీప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఎంత బాగుందో చూస్తున్నారా, చక్కగా నవరత్నాలతో వచ్చినటువంటి పెండెంట్ జస్ట్ ఫోర్టీన్ గ్రామ్స్కే వచ్చేస్తుంది మనకి ఇది, ఈ కంటే అనేది. చాలా బాగుంది కదా. మీకు ఏదైనానండి బీడ్ ప్రీషియస్ కావాలి అనుకున్నా, సెమీ ప్రీషియస్ కావాలి అంటే వాళ్ళు పెట్టడం సెమీ ప్రీషియస్ పెడతారు, కొన్నిటికి ప్రీషియస్ ఉంటాయి. మీరు అడిగి కావాల్సినట్టుగా మీరు రీప్లేస్ చేసుకోవచ్చు. కస్టమైజేషన్ అనేది ఫెసిలిటీ ఉంటుంది. చూడండి కంటే ఎంత బాగుందో, భలే ఉందండి డిఫరెంట్గా. మనం రెగ్యులర్గా చూసే డిజైన్ అయితే కాదు, చెప్పాను కదా అన్నీ న్యూ అరైవల్స్ అని చెప్పేసి. ఎంత బాగుందో చూడండి, మీకు ఇక్కడ ఈ డిఫరెన్స్ కనిపించేస్తుంది. చాలా చాలా బాగుందండి ఇది, చాలా డిఫరెంట్గా ఉంది. మనకి ఇది వచ్చేసి థర్టీన్ గ్రామ్స్. వావ్, పదమూడు గ్రాముల్లోనే వస్తుందండి. ఎంత బాగుందో, చాలా స్టైలిష్గా ఉంది ఇది. ఇది మాటల్లో ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకు అర్థం కావట్లేదు, కానీ చూడగానే వావ్ అనిపించింది. అసలు ఈ డిజైన్ చాలా బాగుంటుందండి. మనకి మెడలో ఏదో కడియం లాగా వస్తుందన్నమాట ఈ కంటే డిజైన్ అనేది. ప్యూర్ మనకి ఇంకా ఇదంతా కూడా గోల్డ్ వచ్చినటువంటి సాలిడ్గా వచ్చినట్టు లుక్ వస్తుందన్నమాట. చాలా బాగుంది. మీకు కావాలంటే బీడ్స్తో కస్టమైజ్ కూడా చేయించుకోండి, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ చూడండి, గ్రీన్ కలర్ బీడ్స్ తోటి వచ్చింది. సింపుల్గా మనం ఫస్ట్ కలెక్షన్లో చూసాం కదా అలా అనమాట. అంటే ట్రెడిషనల్గా కొంచెం మన ఇంట్లో వాళ్ళు ఇష్టపడేలా ఉంటుందన్నమాట. నాకైతే ఇక్కడ పర్ల్స్ వచ్చినా కూడా చాలా బాగుంటుంది అనిపించింది. సింపుల్గా ఇచ్చేసారు. అండ్ సేమ్ ఇయర్ రింగ్స్ చేయించుకుంటే మాత్రం, లేదా స్టడ్స్ ఇలా చేయించుకుంటే మాత్రం కస్టమైజేషను భలే ఉంటుందండి. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి ఎస్ థర్టీన్ గ్రామ్స్ అనమాట. థర్టీన్ గ్రామ్స్కి మనకి కంటే వచ్చేస్తుంది. చాలా బాగుంది కదా. గ్రీన్ కలర్ బీడ్స్ తోటి చిన్న పెండెంట్ వచ్చి ఎంత బాగుందో చూడండి. ఇక్కడ green colour stone, red stone, పెండెంట్ని కూడా చాలా సాలిడ్గా ఇచ్చారు. ఇది చాలా చాలా బాగుందండి. ఇక్కడ ఈ కంటే తాలూకా క్యార్వింగ్ కూడా చాలా బాగుందండి.
ఇది వచ్చేసి మనకి టెన్ గ్రామ్స్కే వస్తుందన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారా, టెన్ గ్రామ్స్కే. మనకు కావాలంటే ఈ బీడ్స్ని కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. మీకు ఇంకానండి ఇలా సింపుల్గా వచ్చి పెండెంట్ మాత్రమే నచ్చింది అనుకుంటే పెండెంట్ ఎక్స్చేంజ్ కూడా చేయించుకోవచ్చు. అంటే ఏదన్నా పెండెంట్ నచ్చి ఇక్కడ ఈ కంటేకి రిలేటెడ్గా ఉండేటువంటిది ఈ దీన్ని చేంజ్ చేసుకోవాలి అనుకున్నా, ఇక్కడ బీడ్స్లో చేంజ్ చేసుకోవాలన్నా, యాడింగ్స్ ఏమన్నా ఉన్నా, ఇక్కడ పర్ల్స్ వస్తే బాగుంటుంది, ఇలాంటి ఐడియాస్ మీకు ఏ వచ్చినా కూడా షేర్ చేసుకోండి. మనకు పన్నా జ్యువెలర్స్లో కస్టమైజేషన్ ఫెసిలిటీ ఉంటుంది. ఆల్ ఓవర్ the world మీరు ఎక్కడున్నా కూడా షిప్పింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వెబ్సైట్ త్రూ కూడా ఇవన్నీ మీకు వెబ్సైట్లోకి వచ్చేస్తాయి. వెబ్సైట్ త్రూ కూడా షాపింగ్ చేసుకొని ఇంటికి తెప్పించేసుకోవచ్చు. మరొక బ్యూటిఫుల్ పెండెంట్తో చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. ఇదిగో ఇది కూడా పెండెంట్ చాలా సాలిడ్గా అనిపిస్తుంది అనమాట. జస్ట్ మీకు ఫోర్టీన్ గ్రామ్స్కే వచ్చేస్తుందండి ఈ కంటే. చూడండి ఎంత బాగా డిజైన్ చేశారు. ఇది క్యార్వింగ్ అనేది ఎంత బాగుందో చూస్తున్నారా, చాలా నీట్గా వచ్చిందనమాట ఈ ఫినిషింగ్ అనేది. కేవలం మనకి ఫోర్టీన్ గ్రామ్స్కి ఈ కంటే వచ్చేస్తుంది. నేను నైన్ గ్రామ్స్లో ఇందాక కంటే చూస్తేనే నైన్ గ్రామ్స్కి జ్యువెలరీ ఏంట్రా బాబు, కంటే ఏంట్రా బాబు అనుకుంటే ఇక్కడ ఎయిట్ గ్రామ్స్కేనండి. ఎంత బాగుందో చూడండి అసలు. మనం ఆఫీస్కి అఫీషియల్ మీటింగ్స్కి పెట్టుకెళ్ళినా కూడా ఎంత బాగుంటుందోనండి అసలు. చూడండి వైట్ ఇచ్చారు, రెడ్ కలర్లో ఇచ్చారు. మనం గ్రీన్ పెట్టుకున్నా కూడా భలే ఉంటుంది. సింపుల్గా ఇచ్చారు, ఎంత నీట్గా ఉందో చూడండి అసలు. కేవలం ఎయిట్ గ్రామ్స్ అనమాట. ఎయిట్ గ్రామ్స్కి మనకి కంటే వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఈ ఆఫర్లో పెద్దగా బంగారం బేర్ చేయలేము, వేసుకునేలా ఉండాలి ఎవ్రీడే, దాచుకునేలా ఉండకూడదు అనుకునే వాళ్ళకి అదైతే బెస్ట్ ఆప్షన్ అండి. ఇంకొకటి చూపిస్తా చూడండి ఎంత బాగుందో. ఇది కూడా కొత్తగా వచ్చినటువంటి కలెక్షన్ అనమాట. మధ్యలో మనకి యాంటిక్లో అమ్మవారిని పెట్టారు. ఇక్కడ చుట్టూ చక్కగా స్టోన్స్తో సింపుల్గా పెండెంట్ ఇచ్చారు. సింపుల్గా ఒక చిన్న స్టోన్ లాగా దీన్ని డిజైన్ చేశారు. ఎంత బాగుందో చూస్తున్నారా. ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ గ్రామ్స్ అనమాట. పన్నెండు గ్రాములకి ఇంత బ్యూటిఫుల్ నెక్ పీస్ అనేది వచ్చేస్తుంది అనమాట కంటే. వావ్, రామ్ పరివార్ చూసాం కానీ రామయ్య తండ్రి, సీతమ్మ తల్లి, ఆంజనేయ స్వామి, ఈ పరివారం అంతా చిన్న కంటే పెండెంట్లో వచ్చేసిందండి. ఎంత బాగుందో చూడండి ముద్దుగా. చుట్టూ ఇవన్నీ ఫ్లవర్స్ తీగల్లాగా స్టోన్ వచ్చి చాలా బాగుందండి. ఇది చాలా నీట్గా ఉంది అసలు. ఈ కార్వింగ్ అనేది మొత్తం రాములు వారికి సంబంధించి అనమాట. నైన్టీన్ గ్రామ్స్ అండి. సో కొంచెం మనకి పెండెంట్లో డిఫరెన్స్, ఈ సాలిడ్నెస్ తెలుస్తుంది కాబట్టి నైన్టీన్ గ్రామ్స్ ఉంది. సో నైన్టీన్ గ్రామ్స్ స్పెండ్ చేసే వాళ్ళకి ఇది కొత్తగా వచ్చినటువంటి డిజైన్ అనమాట. సూపర్గా ఉంది. ఫస్ట్ నా మెడలో ఉన్నది చూసారా, ఎయిట్ గ్రామ్స్ అని చెప్పాను. యాక్చువల్లీ పెండెంట్స్ మూవబుల్ ఉన్నాయండి, మీకు కావాలంటే ఫిక్స్ చేసుకోవచ్చు. మూవబుల్ ఉంటేనే బాగుంటుంది ఇది. సో కొంచెం ఇవి మూవబుల్ ఉన్నాయి, చాలా బాగుంది చూసారా సింపుల్గా. సో ఫోర్టీన్ గ్రామ్స్లో మరొక బ్యూటిఫుల్ నెక్ పీస్ చూపిస్తున్నాను చూడండి కంటేలో. ఇదిగో చక్కగా ఈ చుట్టూ పర్ల్స్ వచ్చాయి. ఇక్కడ కూడా బీడ్ వచ్చింది. మీకు కావాలంటే ఏ కలర్లో కావాలన్నా కస్టమైజ్ చేసుకోవచ్చు. మీకు ఇదంతా కూడా లెవెన్ గ్రామ్స్, సారీ నేను ఫోర్టీన్ అనుకున్నా, కేవలం పదకొండు గ్రాముల్లో ఈ కంటే వచ్చేస్తుంది అనమాట. ఎంత బాగుందో చూస్తున్నారా? చాలా బాగున్నాయి కదా కంటే కలెక్షను. అందరూ కంటే కంటే ఖచ్చితంగా తీసుకోవాలి అని అనుకుంటున్నారు కదా. ఈ న్యూ అరైవల్స్తో అయితే మాత్రం కొనాలి అనుకునేవారు ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ చూడండి టెన్ గ్రామ్స్లో అనమాట. టెన్ గ్రామ్స్లో మనకి కంటే వచ్చేస్తుంది. పెండెంట్ చూడండి, ఇది కూడా కొత్తగా వచ్చినటువంటి పెండెంట్ అండి. ఎంత బాగుందో చూస్తున్నారా? చాలా నీట్గా వైట్ సీజెట్స్తో డిజైన్ చేశారు. ఈ కంటేకు ఉండేటువంటి ఈ డిజైన్ కూడా చాలా నీట్గా ఉందండి. ఇదిగో పెద్దగా హడావడి ఏం లేకుండా సింపుల్గా మంచి షైనీ గోల్డ్తో ఇచ్చారనమాట. కేవలం టెన్ గ్రామ్స్, ఒక తులం స్పెండ్ చేస్తే మనకి ఇది వచ్చేస్తుంది. ఇది చూడండి ఫోర్టీన్ గ్రామ్స్లో ఎంత బాగుందో, డిఫరెంట్గా వచ్చింది కంటే డిజైన్. మనకి ఇక్కడ చిన్న చిన్న పర్ల్స్ కూడా ఇచ్చారు, రెడ్ కలర్ బీడ్స్ వచ్చాయి. మళ్ళీ ఇక్కడ సింపుల్గా నీట్గా ఈ పెండెంట్ అనేది ఇచ్చారు. సో ఇవన్నీ పర్ల్స్తో నీట్గా డిజైన్ చేశారండి. మనకి ఇదంతా కూడా ఫిఫ్టీన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది అనమాట. కొంచెం హెవీ లుక్ తీసుకొస్తుంది. దేనికైనా కూడా ఏ అకేషన్కైనా కూడా బాగా సెట్ అవుతుంది అనమాట. చూసారా, ఫిఫ్టీన్ గ్రామ్స్ ఇది. చాలా బ్యూటిఫుల్గా ఉంది కంటే. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూడండి. ఇదిగో అమ్మవారు వచ్చి చిన్న పెండెంట్తో అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారా. మీరు పన్నా జ్యువెలర్స్కి ఎక్కడికి వచ్చినా కూడా, పన్నా జ్యువెలర్స్లో ఏ జ్యువెలరీ తీసుకున్నా కూడా ఇదిగో ఇలా ప్రైస్ ట్యాగ్ మీద స్టోన్ ఎంత ఉంది, బీడ్ ఎంత ఉంది క్లియర్ కట్గా మీకు వెబ్సైట్లో కూడా కనిపిస్తాయండి. ఇదిగో ట్వెల్వ్ గ్రామ్స్కే అనమాట. ట్వెల్వ్ గ్రామ్స్కి మనకి కంటే వచ్చేస్తుంది. చాలా బాగుంది కదా. ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి. ఈ పెండెంట్ ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో మీరు ఇక్కడ చూడొచ్చు. ఎవ్రీథింగ్ కూడా చెప్పాను కదా, ట్యాగ్ మీద మెన్షన్ చేసి ఉంటాయండి. హ్యాపీగా మీరు ఇక్కడ చూడంగానే అర్థమైపోతాయి. ఫిఫ్టీన్ గ్రామ్స్ అనమాట. ఈ పెండెంట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో బ్యూటిఫుల్ కంటే కలెక్షన్ ఈ వీడియోలో చూసారు కదా. ఎప్పటి నుంచో నన్ను అడుగుతూ ఉన్నారు పన్నా జ్యువెలర్స్లో కంటే కలెక్షన్ చూపించండి అని. సో దీంతో మీ అందరి కోరిక తీరిపోయింది అనుకుంటున్నాను. ఎందుకంటే లేటెస్ట్గా ఇప్పుడు వచ్చినటువంటి కలెక్షన్ని మీకు నేను చూపించడం జరిగిందండి. ఇంతకు ముందు ఉండేటువంటి డిజైన్స్ అన్నీ వేరు. నేను ఈ వీడియోలో మీకు నేను చూపించినవి ఎక్స్క్లూజివ్గా వన్ డే బిఫోర్ మాత్రమే వచ్చినటువంటి కంటే కలెక్షన్. మీ అందరికీ తెలుసు కదా ఆల్రెడీ panna jewellers PJE ఎక్స్క్లూజివ్లో ప్రజెంట్ అయితే మాత్రం ఎయిత్ యానివర్సరీ సేల్ నడుస్తోంది. ఇది ఒక్కటే కాదు, నెక్స్ట్ మ్యారేజ్ సీజన్ వస్తుంది, అక్షయ తృతీయ వస్తుంది. ఏప్రిల్ ఎండింగ్ వరకు కూడా ఎవరైతే షాపింగ్ చేస్తారో, మీరు ఎన్ని గ్రామ్స్ అయితే గోల్డ్ పర్చేస్ చేస్తారో అన్ని గ్రామ్స్లో ఈక్వల్గా సిల్వర్ అనేది మీకు గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ బ్యూటిఫుల్ ఆఫర్ని అయితే చక్కగా యూటిలైజ్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మీ అందరినీ మీట్ అవుతాను. బాయ్.